కట్టెలాగు బొమ్మంటే పుల్లలాగు పోతావు, కట్టెలాగు బొమ్మంటే పుల్లలాగు పోతావు, కొప్పు నిండా పూలెక్కడియ భామ, కొప్పు నిండా పూలెక్కడియ భామ. పూల తోటలోన పుల్లలాకునే పోతే, పూల తోటలోన పుల్లలాకునే పోతే, కొమ్మ దగిలి కొప్పు నిండెర మగుడా, కొమ్మ దగిలి కొప్పు నిండెర మగుడా. అన్నిటికన్నీ చెబుతవే భామ, అన్నిటికన్నీ చెబుతవే భామ, బుగ్గ నుండె ఘాటెక్కడిదే భామ. అన్నిటికన్నీ చెబుతవే భామ, బుగ్గ నుండె ఘాటెక్కడిదే భామ. కోమటింటికి కొబ్బరాకునే పోతే, కోమటింటికి కొబ్బరాకునే పోతే, తక్కెట్ల గుండొచ్చి తగిలెర మగుడా. అన్నిటికన్నీ చెబుతవే భామ, అన్నిటికన్నీ చెబుతవే భామ, పైట కొంగు మరకెక్కడిదే భామ. పాడి బర్రె కడ పాల్దీయనే పోతే, పాడి బర్రె కడ పాల్దీయనే పోతే, పేడ చెదిరి మరకాయర మగుడా, పేడ చెదిరి మరకాయర మగుడా. అన్నిటికన్నీ చెబుతవే భామ, అన్నిటికన్నీ చెబుతవే భామ, మంచం కింది వాడెవడే భామ, మంచం కింది వాడెవడే భామ. అల్లి బిల్లి పిల్లి కోసమై వచ్చర మగుడా, వాడి పిల్లి కోసమై వచ్చర మగుడా.